మన శ్రీ శివ మణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ తరపున నిత్యము కూడా ఏదో ఈ పుష్కరాల సందర్భంగా అన్నట్టుగా కాకుండా ప్రతినిత్యము మనకి అరుణాచలంలో అన్నదానం జరగాలి అని చెప్పి మనకి నిత్య అన్నదానంగా ఒక దీక్ష చేపట్టినటువంటి శ్రీ రుద్రాక్ష స్వామి మనకి ఎంతో సుహృదయంతో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. మామూలుగా ఎక్కడైనా ఒక మనిషికి మన అన్నం అందించినట్టయితే కలిగేటువంటి ఫలితము కంటే కూడా ఏదైనా ఒక నదీ తీరంలోనో లేదా ఒక పుణ్యక్షేత్ర ప్రదేశంలోనో లేదు అంటే గొప్ప మలయ పర్వతాలు అంటే పర్వత ప్రాంతంలోనో నదీ ప్రాంతంలోనో అన్నదానము ఒక మనిషికి చేస్తే ఒక 1000 మందికి చేసినటువంటి ఒక గొప్ప సత్ఫలితం మనకి లభిస్తుంది. అందులోనూ కూడా ఈ నదీ తీరంలో పుష్కరాలు, కుంభమేళ ఇటువంటి పర్వదినాల్లో చేసేటువంటి అన్నదానం ఏదైతే ఉందో అది ఒకటికి 1,00,000 రెట్ల ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి అనడంలో ఎటువంటి సంశయము లేదు. ఎంతోమంది ప్రజలు ఎక్కడి నుండో అన్నార్తులై వస్తారు. కలియుగం యొక్క ధర్మం ఏమిటి అంటే కలియుగంలో అన్నము విక్రయించబడుతుంది అని చెప్పి గతంలో ఎప్పుడు కూడా అన్నము విక్రయింపబడడం అనేటువంటిది ఎక్కడా లేదంటే హోటల్స్ ఎక్కడా లేవు. అన్నం విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే మనకి ఇలాంటి పుష్కరాలకి అటువంటి సందర్భాల్లో వస్తేనే మనకు తెలుస్తుంది అన్నం యొక్క విలువ. రుద్రాక్ష స్వామి అందరికీ కూడా మనం తినేటువంటి భోజనాన్ని మనకు అందిస్తూ ఉన్నారు. 12 రకాలైనటువంటి వెరైటీస్, 12 రకాలు మనకు అందిస్తూ ఉన్నారు. అన్నం నుంచి నెయ్యి వరకు కూడా అన్నీ కూడా చక్కగా అందరూ కూడా తృప్తిగా భోజనం చేయండి. దీనికి ఎందరో సహకారం చేస్తూ ఉన్నారు. అందరూ కూడా సహకారం చేయాలి. ఇది వారి ఒక్కరితోటే అయ్యేటువంటి పని కాదు. అందరూ కూడా మనస్ఫూర్తిగా అన్నాన్ని తిని అన్నదాత యథాభోక్త పాకకర్త సుఖీభవ అని చెప్పి మనసులో ఆశీర్వచనం చెయ్యండి. ఆ అరుణాచలేశ్వరుని యొక్క అనుగ్రహం వల్ల, అలాగే మా ఇలవేల్పు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కృపా కటాక్షాలతోటి, అలాగే నిత్యము కూడా నేను ఆరాధన చేసేటువంటి మా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో ఇక్కడ క్షేత్ర దైవమైనటువంటి మమలేశ్వర స్వామి తర్వాత ఓంకారేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు, నర్మదా నదీ మాత యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా కలగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. జై శ్రీమన్నారాయణ, జై గోవింద వాసుదేవ. అటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదేమిటి అంటే అక్కడ పగలు రాత్రి అనేటువంటి తేడా ఏమీ ఉండదు. ఎప్పుడు పడితే అప్పుడు ప్రదక్షిణాలు చేస్తూనే ఉంటారు స్వామివారికి అరుణాచల గిరికి. అక్కడ గిరి ప్రదక్షిణం విశేషం. అక్కడ ఉండేటువంటి ఆ గిరి ప్రదక్షిణం చేసినటువంటి వాళ్ళకి ఆయా ఆయా సందర్భాల్లో వారికి అవసరమైనటువంటి అన్నార్తిని తీర్చడానికి 24 గంటలు కూడా ఆ ఆశ్రమం తెరిచిబడే ఉంటుంది. లైట్ ఆర్పడం ఉండదు, తలుపు వేయడం ఉండదు, అసలు తలుపే ఉండదు ఆశ్రమానికి. అటువంటి మహా ఆశ్రమాన్ని నిర్మిస్తూ ఉన్నారు. దానికి ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు కావాలి అని చెప్పి కోరుతూ ఉన్నాము. ఒక్క అడుగు నుంచి 3 అడుగులు, 5 అడుగులు, 10 అడుగులు భూదానాన్ని సమర్పించేటువంటి మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. మీలో కూడా ఒక చదరపు అడుగు భూదానాన్ని స్వామికి సమర్పించి ఆ అరుణాచలేశ్వరుని యొక్క అనుగ్రహంతో అన్నదాన కార్యక్రమంలో మీరు కూడా ఒక సమిధ కావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నా. నమో వెంకటేశాయ, అరుణాచలేశ్వరాయ నమః.